నా జీవితంలో పవన్ కళ్యాణ్తో సినిమా చేయనంటూ రకుల్ ప్రీత్ సింగ్ అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. సో రకుల్ ప్రీత్ సింగ్ ప్రస్తుతం పెళ్లి చేసుకుని తన బాయ్ ఫ్రెండ్తో పాటు తన లైఫ్ని, కెరియర్ని స్టార్ట్ చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కలిసి సినిమా చేయడానికి సైతం ఆమె షాక్లో ఉందని తెలుస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి చేసుకుని ఒక ఇంటిది కావాలనుకుంటోంది. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు చూస్తుంటే నిజంగానే షాక్ అనిపిస్తోంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకుని నిజంగానే నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే రకుల్ ప్రీత్ సింగ్ పవన్ కళ్యాణ్కి వీరాభిమానట. ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఎన్నోసార్లు సినిమా చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఇప్పుడు మరి పెళ్లితో మరి ఒక కొత్త అనుబంధంలోకి వస్తున్నాను. కానీ ఇప్పటికీ కమిట్మెంట్ పెట్టుకున్నటువంటి సినిమాలన్నీ కూడా తొందరలోనే పూర్తి చేసి సో పవన్ కళ్యాణ్ గారితో ఎప్పటికైనా ఒక సినిమా చేయాలని నాకు ఆశగా ఉంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం రకుల్ ప్రీత్ సింగ్ కలలు కంటోంది. మరి ఇప్పటికే పవన్ కళ్యాణ్ సినిమాలు కంప్లీట్ చేయాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆల్రెడీ ఒప్పుకున్న సినిమాలు చేయడానికి దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండేళ్లు పడుతుంది. ఈలోపు రకుల్ ప్రీత్ సింగ్ సినిమాలన్నీ కంప్లీట్ చేసుకొని వస్తే ఏ రకమైన ఇబ్బంది లేదని అన్నీ ఒకే రోజులో సైతం ఫినిష్ చేయొచ్చని చెప్తూ ఉంటారు. కాబట్టి వీటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కనుక జ రాబోయే రోజుల్లో మరి రకుల్ ప్రీత్ సింగ్ పవన్ కాంబినేషన్లో ఏదైనా సినిమా వస్తుందని అభిమానులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్కి తోడుగా రకుల్ ప్రీత్ సింగ్ మరి ఉండడానికి సిద్ధమైందట. మరి అలాంటి అవకాశం పవన్ కళ్యాణ్ రకుల్కి ఎప్పుడు ఇస్తారనేది చూడాలి.